ఒక్కరికి శిక్ష పడతానంట 100 మంది తెలుసుకుంటారు. తప్పు చేస్తే మనం క్షమించేస్తాం, కానీ దేవుని విషయంలో తప్పు చేస్తే మాత్రం దేవుడు క్షమించనే క్షమించడు. మనము విశ్వాసులుగా మనము కూడా సనగకూడదు. మనం కూడా ఏం చేయకూడదు? సనగకూడదు. అన్నీ ఉంటే దేవునికి కనపరుస్తాం, ప్రభు నీవు ఇచ్చావు నాయనా, నీకు స్తోత్రాలు, నీవు ఇచ్చావు, అందుని బట్టి నీకు వందనాలు అంటాం. కానీ ఏదైనా మనకు అవసరమైనది దేవుని యొద్ద నుండి మనం పొందుకోలేదంటే మనం కూడా ఏం స్టార్ట్ చేస్తామంటే సనగడం అనేది ప్రారంభిస్తాం. ఇశ్రాయేలు ప్రజలు నీళ్ళు ఉన్నప్పుడే దేవుని సనగల, ఆహారం ఉన్నప్పుడు దేవుని సనగల. ఎప్పుడైతే నీళ్లు కొదువైపోయినాయో, ఎప్పుడైతే ఆహారం కొదువైపోయిందో వారు ఏమంటున్నారంటే, మేము ఐగుప్తులో ఉంటేనే మాకు బాగుండు. మోషే, ఏంటి దేవుడు మమ్మల్ని ఎలా చేస్తాడని దేవునికి వ్యతిరేకంగా వారు మాట్లాడారు. సనిగిన వారందరూ కూడా ఏమైపోయారంటే అరణ్య మార్గములోనే మరణించారు.